Hi friends, welcome to MRCupdates. వరుసగా అయితే 3 రోజులు అయితే సెలవులు అనేది వచ్చినాయి. గవర్నమెంట్ ఆఫీసులకైనా సరే, పిల్లల స్కూల్స్కైనా సరే వరుసగా అయితే హాలిడేస్ ఉంటాయి. అది ఎందుకు అనేది వివరంగా తెలుసుకునే ముందు ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ సెలవులు ఎందుకు అనే విషయం గురించి అయితే రేపు అంటే శనివారము 18వ తారీఖు రోజు తెలంగాణ బంద్ అయితే ఉంది. బీసీలకి 40% రిజర్వేషన్ గురించి గవర్నమెంట్ అనేది రిజర్వేషన్ ఇస్తే దానికి హైకోర్టు అయితే మాత్రం అబ్జెక్ట్ చెప్పింది కాబట్టి దానికోసం బీసీ జేఏసీ నాయకుల సంఘం వాళ్ళకి సపోర్ట్గా అయితే అందరూ వచ్చి ఏకమై రేపైతే బంద్ చేస్తున్నారనమాట. అందు గురించి రేపు సెలవు. ఎల్లుండి దీపావళి ఉంది, అంటే సండే కూడా ఉంది. ఆ దీపావళి సండే రోజు వచ్చింది కాబట్టి దానికి మండే రోజు కూడా కంటిన్యూస్గా హాలిడే, గెజిటెడ్ హాలిడే అయితే ఇచ్చారనమాట. ఇలా వరుసగా అయితే 3 రోజులు కంటిన్యూస్గా సెలవులు అనేవి ఉన్నాయి. స్కూల్స్కి, కాలేజెస్కి, అలాగే గవర్నమెంట్ ఆఫీసులకు ప్రతి ఒక్క దానికైతే 3 డేస్ అనేది హాలిడేస్ ఉన్నాయి. అందరూ కలిసి హ్యాపీగా అయితే పండగను సెలబ్రేట్ చేసుకోండి. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. జాగ్రత్తగా అండ్ సేఫ్గా అయితే జరుపుకోండి. పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఫ్రెండ్స్, thank you and జై హింద్.